నమస్తే, welcome to 1 TV special story. Phone tapping వ్యవహారంలో హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. పలువురు రాజకీయ నేతల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు ఆయన హైదరాబాద్ పోలీసుల ఎదుట అంగీకరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించి విస్మయం కలిగించే అంశాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అక్టోబర్ 2022లో కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వెల్లడించారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలవడంతో మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలని కేసీఆర్ అనుకున్నారని రాధాకిషన్ రావు తెలిపారు. అదే సమయంలో పైలట్ రోహిత్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలలో చేర్చుకోవాలని కమలం అగ్రనేతలను సంప్రదించినట్లు తెలుస్తోంది. బీజేపీకి చెక్ పెట్టేందుకే వారిపై సర్వైలెన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్లు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంపై అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు తనతో చర్చించారని, బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్ రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు వెల్లడించారు. అలా ట్యాప్ చేసిన ఒక వీడియో టేప్ కేసీఆర్ కి పంపించినట్లు చెప్పారు. ఆ తర్వాతే కేసీఆర్ అందరినీ ట్యాప్ చేయాలని ఆదేశాలిచ్చారని పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని, బీజేపీ పంపిన మధ్యవర్తులను రెడ్ హ్యాండెడ్ గా ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే ఫామ్ హౌస్ లో కెమెరాలు అమర్చామని వెల్లడించారు. ఈ ఆపరేషన్ మొత్తం బాధ్యతను కూడా సైదాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకిషన్ రావు పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు వేసి బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్లు వెల్లడించారు. బిఎల్ సంతోష్ ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుతామని భావించినట్లు రాధాకిషన్ రావు వివరించారు. అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ ను అరెస్టు చేయలేకపోయామని చెప్పారు. పలువురు అధికారులను కేరళకు పంపించినప్పటికీ ప్లాన్ని విజయవంతంగా అమలు చేయలేదని అన్నారు. సంతోష్ ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ పేర్కొన్నారు.